ఊకే వస్తుందంటే మా బాబాయ్ ఏది వదలడు. ఫస్ట్ హాయ్ అబ్బా అందరికీ దొర. మేమైతే ఇప్పుడు కోడికైతే పోతున్నాం. కోడి అయితే దొరికింది. కోడి దొరికిన తర్వాత పట్టుకొని కోపించినాం. నెక్స్ట్ మంచిగా అయితే కోడి బొచ్చు తీసినాం. తీసిన తర్వాత మంచిగా తీసి కాలువలోకి వెళ్ళి మేము కాలువలో మంచిగా రుద్దుకొని చేసి మొత్తం కడిగినాం. కడిగిన తర్వాత ఏం చేసినామంటే మంచిగా అయితే కట్టెల పొయ్యి మీద పెట్టినాం. కట్టెల పొయ్యి మీద పెట్టిన తర్వాత మంచిగా కాల్చుకొని ఆ పక్క ఈ పక్క పొరలించుకొని మంచిగా కడుక్కున్నాం నీట్గా. నేను ఈతపలో రాలుతుంటే నా ఏరులు ఏరుతున్నారు. ఇదే చెట్టు. హాయ్ అబ్బా దొర అందరికీ ఫస్ట్ వచ్చేసరికి నేనైతే ఇక చెట్టు దగ్గరకు వచ్చాను. ఇదే మన చెట్టు అనమాట. మంచిగా చెట్టుకు పళ్ళన్నీ రాలిపేసి, రాలిపోయిన తర్వాత కింద పోసి కింద పళ్ళన్నీ ఏరుకున్నాను. మంచిగా మంచిగా పళ్ళు ఏరుకున్న తర్వాత ఒక్కొక్కటి తింటే నా సామి రంగా ఏమన్నా ఏమన్నా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends. మనం తీసుకోబోయే మేక ఏదంటే ఇదన్నమాట. మేక ఎలా ఉందో చూడండి. ఫస్ట్ హాయ్ అబ్బా దొర అందరికీ. నేను పోతూ ఉంటే మా ఫ్రెండ్ కాల్ చేసి రారా మా పొలం దగ్గరికి అన్నాడు. మా ఫ్రెండ్ పొలం దగ్గరికి అయితే వచ్చాను. ఇదిగోరా మేక ఎదురా అంటే ఇదిగో మేక ఇదేరా అని చెప్పాడు. ఈ మేక మా సైడ్ కర్ణాటక మేక అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ పిల్లలు ఎంత చెప్పినా వినరు. హాయ్ అబ్బా అందరికీ. నేను మా తమ్ముళ్ళు అయితే ఈతకైతే పోతున్నాం. మంచిగా అయితే ఒక మంచి కొర్రెట్టయితే వేశాను. ఎలా ఉందో చెప్పండి. నేను చాలా రోజుల తర్వాత అయితే ఈతకైతే వెళ్ళాను. చాలా బాగుంది. నేను మా ఊరు పిల్లల చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఈ సమ్మర్లో మీరు కూడా ఇలా ఈతకి వెళ్తుంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బ్రో ఇది ఏడ చూసినా ట్రెండ్ అవుతుంది. మనం ఇలా ఇలా అంటే మన నరాల మధ్యలో వి గుర్తొస్తుంది. బ్రో తమ్ముడిని ఆట ఆడిచ్చి ఆట ఆడిచ్చి వి గుర్తు రావడం లేదు, ఏం రావడం లేదు బ్రో. నరాల వీక్నెస్ వచ్చింది బ్రో. డాడీ నాకు పైసలు డాడీ.
నీకు పైసలు ఎందుకురా కొడకా?
నేను హైదరాబాద్కి వెళ్ళి చదువుకుంటా డాడీ.
చదువు లేదేం లేదు, ఫస్ట్ పొలం పని చేయపాను.
ఈయన మా డాడీ అప్పటి సావు.